Welcome to DY news.
Bhimadole మండల పరిషత్ కార్యాలయంలో మొక్కలు నాటిన ఎంపీడీవో పద్మావతి దేవి. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని భీమడోలు ఎంపీడీవో పద్మావతి దేవి పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం భీమడోలు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ఎంపీడీవో ఆధ్వర్యంలో కార్యాలయ సిబ్బంది మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండలంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల వివరాలు వెల్లడించారు. కార్యక్రమంలో మండల ఈవోపీ ఆర్డి సుందరి, కార్యాలయం సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా మా మండల పరిషత్ భీమడోలు కార్యాలయం నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరం కూడా మా సిబ్బంది, నెక్స్ట్ మిగతా సిబ్బంది, వెలుగు సిబ్బంది మొత్తం అందరం కలిపి ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. అదేవిధంగా మండలంలో మొత్తం ఆల్ విలేజెస్లో కూడా ఈ కార్యక్రమం అనేది ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమం భాగంలో జరుగుతోంది. ఇది అందరూ కూడా చేస్తున్నారు. అందరూ కూడా దిగ్విజయంగా ప్రతిరోజు జరిగే ఈవెంట్లన్నీ కూడా 7/9/2024 నుంచి మాకు 1/2 10/2024 వరకు ఈ కార్యక్రమాలు మాకు జరుగుతాయి. ఈ కార్యక్రమాలు 2వ తారీఖుతో ఎండింగ్ అవుతాయి మాకు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పరిశుభ్రతగా పాటించడము అన్నీ కూడా, తర్వాత పూడికలు అలాంటివి ఏమైనా ఉంటే తీయించడము, ఎక్కడ చెత్త చెదారాలు ఏమైనా ఉంటే అవన్నీ తీయించడం, డంపింగ్గా కూడా ఎక్కడైనా ఉంటే కనుక ఆ డంపింగ్ ఉన్న చెత్త అన్నీ కూడా తీయించడం, అవన్నీ ఎస్డబ్ల్యూపీ షెడ్ దగ్గరికి చేరవేసి దాన్ని పొడి చెత్త తడి చెత్త కింద వేరు చేసి వాటిని వర్మీ కంపోస్టు తయారు చేయడానికి ఉపయోగించేలాగా మేము ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేసుకుని ఆ రకంగా కార్యక్రమం అనేది ప్రతి ఈవెంట్ జరుగుతుంది. ప్రతిరోజు జరిగే ఈవెంట్లు అన్నీ కూడా ప్రతి మండలంలోని ప్రతి విలేజ్లో కూడా ఏ రోజు మాకు ఏ కార్యక్రమం అయితే ఉంటుందో ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలన్నీ కూడాను. అదేవిధంగా ఈరోజు మాకు ఈ మొక్కల యొక్క కార్యక్రమం ఎక్కడైనా చెంతలు ఉంటే అవి డంపింగ్ చేయడము, అటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇవాళ మండలం తరపున కూడా జరుగుతున్నాయని అందరికీ తెలియజేయడమే.